ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగంలో 5వ శ్లోకం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తి ఏమీ చేయకుండా ఒక క్షణం కూడా ఉండలేడు. ఆ భాషను చూడండి. అంటే శరీరంలో నిత్యం కర్మ జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కర్మ లేకుండా ఉందో చూడండి. ఒక్క మరణంలోనే చలనం ఉండదు. ఒక కుర్చీకి బల్లకు చలనం ఉండదు. కానీ మనిషి ఏదో విధంగా ఎప్పుడూ ఏదో పని చేస్తూనే ఉంటాడు. నహి కచ్చిత్ క్షణిమపి, ఒక్క క్షణం చలనం లేకుండా ఉండడు. కార్యతే హి అవసహ కర్మ. ప్రకృతి సహజమైన ప్రవృత్తి కారణంగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. ఏదో ఒక దాని ప్రోద్బలంతో చేస్తూ ఉంటాం. అది మన సహజ ప్రవృత్తి. ఈ ప్రవృత్తి మన చేత ఏదో ఒకటి చేయిస్తూనే ఉంటుంది. మనం ముందు ఈ పాఠం అర్థం చేసుకోవాలి. ఏ కాశ్మీర్కో హైదరాబాద్ నుండి వెళ్ళినా అక్కడ కూడా కర్మలోనే ఉంటాను. అంటే వేరే రకమైన కర్మలో ఉంటాను. కర్మ స్వభావం మారుతుంది కానీ పూర్తిగా కర్మకు విశ్రాంతి ఉండదు. మనలో ఉన్న సాత్విక, రాజసిక, తామసిక ప్రవృత్తులు మనల్ని కర్మలకు తోస్తాయి. దాన్ని మనం తప్పించుకోలేము. అదే కనుక అయితే నేను ఏ విధంగా కర్మ చేయాలి అన్నది 6వ శ్లోకంలో అద్భుతమైన కర్మ సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.